ఏడడుగుల బంధం Part one eighty three రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లండన్లో గీతిక ఇంటికి చేరింది. బుజ్జిబాబు ఎంతో అందంగా ఉన్నాడు. శ్రీనివాసరావు గారు దేవిక దంపతులకు ఆనందం ఆకాశాన్ని అంటుకున్నంత అందంగా ఉంది. శ్రీనివాసరావు గారు తమ్ముడితో మాట్లాడుతూ చాలా వరకు నీలాగే ఉన్నాడ్రా నీ మనవడు అంటూ ముచ్చట పడిపోయారు. గది లోపల పడుకొనుంది గీతిక. తన బాబుని చూసుకుంటూ తెగ మురిసిపోతూ ఉంది. దేవా వీడికి పాలు వద్దంటున్నాడు అన్నది గీతిక. సరిపోయింది, వాడు వద్దు అనడానికి నీ అంత పెద్దవాడా ఏమిటి? తాగడం రాక అవస్థలు పడుతున్నాడమ్మా. హాస్పిటల్లో నర్సులు పట్టించారు కదూ, ఇక్కడ నీకు చేత కావడం లేదు అంటూ నవ్వాడు దేవా. ఎంత అందంగా ఉన్నాడు ముచ్చటగా బాబు అని నవ్వుతూ దేవా ఒకసారి బాబుని ఎత్తుకొని ముద్దాడి మళ్ళీ వాళ్ళమ్మ దగ్గర పడకేశాడు దేవా. వాళ్ళ మాటలు విని దేవిక గారు లోపలికి వెళ్ళబోతుంటే శ్రీనివాసరావు గారు చెయ్యి పట్టుకున్నారు. పిలిస్తే వెళ్ళు దేవిక, కొన్ని పనులు వాళ్లే చూసుకుంటారు, ఈ రోజుల్లో పిల్లలు చాలా తెలివైన వాళ్ళు అంటూ నవ్వేశారు అందంగా. చూడు ఇలా పట్టుకొని ఇలా వాడి నోట్లో పెట్టాలి సరేనా అంటూ చెయ్యి ఇలా పెట్టు అని ఇటు దిండు పెడతాను సరేనా అంటున్న దేవా మాటలు విని కళ్ళెగరేశారు శ్రీనివాసరావు గారు. భార్య వైపు చూసి దేవిక సిగ్గుపడుతూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఇదివరకు రోజుల్లో తమకు ఏమీ తెలిసేది కాదు. ఎంతసేపు ఫ్యాక్టరీ పనుల్లో అన్ని పనుల్లో ఉండేవాళ్ళు. బిడ్డల్ని ఎలా కన్నారో ఎలా పెంచారో కూడా కనీసం తల్లిదండ్రులుగా పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ పిల్లలకు ఏది కావాలో వారిని బయటకు తీసుకెళ్లడంలో, వారిని ముద్దు చేసి బుజ్జగించి లాలించడంలో మాత్రం నిర్లక్ష్యం చేయలేదు. చంటి బిడ్డలుగా ఉన్నప్పుడు అసలు ఏ బాధ్యత తమ దాకా వచ్చేది కాదు. అన్నీ కూడా అమ్మ దేవిక వాళ్ళు చూసుకునేవాళ్ళు అని ఆలోచనలో పడ్డారు శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారికి తన చిన్నతనంలో జరిగిన ఒక విషయం బాగా గుర్తుకొచ్చింది. తనకు కాస్త ఊహ తెలుసు. అమ్మ చాలా పెద్ద పొట్టతో అలా కదల్లేకుండా ఉంటే ఎవ్వరూ సహాయం చేయడానికి ఉండేవాళ్ళు కాదు. ఉండడానికి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ సహాయం చేయడానికి మనుషులు ఉండేవారు కాదు. ఆ రోజుల్లో ఆ పరిస్థితుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియక అమ్మ ఎవరి సహాయం తీసుకుని ఉండదు. నాన్నగారు కూడా లేకపోవడంతో భయపడేది కాబోలు. ఆనంద్ పుట్టినప్పటి రోజు గుర్తు వచ్చింది శ్రీనివాసరావు గారికి. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ రోజులు గుర్తు చేసుకుంటే ఎంత బాధగా ఉంటాయి. నిజంగా ఇప్పటి రోజుల వారికి ఏమీ తెలీదు, ఓర్పు లేదు, నేర్పు లేదు. ప్రతి విషయాన్ని ఎవరో ఒకరు పట్టించుకున్నా కూడా ఇంకా చిన్న పిల్లల్లా అన్ని సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆ రోజుల్లో అమ్మ ఎవ్వరి సహాయం ఆశించలేదు. నిండుగా ఉన్న అమ్మ అన్ని పాత బట్టలు ఇంకా ఏవో ఏవో ఆ గదిలో సర్దుకుంటూ ఉంటే గుర్తుకు వచ్చింది. కళ్ళ ముందు కదిలినట్లు అనిపించింది శ్రీనివాసరావు గారికి. వంట పనిలో పడ్డారు దేవిక. బిడ్డను చూసుకుంటూ మురిసిపోతూ గదిలోనే ఉన్నారు దేవా దంపతులు. దివాన్ కాట్ మీద పడుకొనున్న శ్రీనివాసరావు గారి ఆలోచనలు గతం వైపు పరుగులెత్తాయి. నిండుగా ఉన్న దుర్గమ్మ కదలలేక ఆయాసపడుతూ ఉన్నారు. పెద్దోడా ఇలా రారా, ఇవి కాసి చల్లార్చిన మంచినీళ్ళు అన్నీ అక్కడ చేర్చు నాన్నా అంటూ పుల్లల పొయ్యి వెలిగించి నీళ్లు కాసి పక్కన పెట్టుకున్నారు పాపం. ఈ బట్టలు ఆ మంచం మీద పెట్టెయ్యా అంటూ లోపల ఒక గదిలో మంచం వేసుకుని దాని మీద పాత దుప్పట్లు వేసుకొనున్నారు దుర్గమ్మ గారు. అమ్మా ఎందుకు ఈ మంచం ఇక్కడ చిరిగిపోయింది, ఈ కింద ఏదో పెట్టావేమిటి, ఇసుక ఉన్న ఇనుప బొచ్చ అని అడిగాడు శ్రీనివాస్. అది ఏమీ లేదులే నాన్న అంటూ ఆ చుట్టుపక్కలంతా ఒక రకమైన పౌడర్ దొరికేది అప్పట్లో, జరాలొచ్చినా ఏదైనా వచ్చినా నీళ్ళల్లో కలిపి అంతా చుట్టూ కొట్టేవారు. నేల మీద ఆ ఈగలు దోమలు మరి ఇక ఏ ఇన్ఫెక్షన్ రాకుండా అలాగే ఆ రూమ్ అంతా కొట్టించారు దుర్గమ్మ గారు. నీళ్లు కాసుకున్న తర్వాత అక్కడ ఉన్న స్టూల్ మీద కూర్చొని చిన్నగా స్నానం చేశారు దుర్గమ్మ గారు. నాన్న నాకు కాస్త నొప్పిగా ఉన్నప్పుడు కొంచెం అరిచినా భయపడకు, అంతా మామూలైపోతుంది. నీకు తమ్ముడో చెల్లిలో ఎవరో ఒకరొస్తారు సరేనా, ఇబ్బంది పడకండి. చెల్లెలు నువ్వు ఇదిగో ఈ రొట్టెలు చేసి పెట్టాను, ఇవి తినండి. అక్కడ అన్నంలో పెరుగు కలిపి ఉంచాను, రాత్రి పొద్దుపోతే నాకు బాగోలేకపోతే అది తినేసేయండి, మంచినీళ్ళు తాగండి. చెల్లెలు అన్నం తినేలాగా నువ్వే చూడాలి, నన్ను చూసి భయపడకుండా నీ ఒడిలో చెల్లెల్ని కూర్చోబెట్టుకొని కథలు చెప్పాలి సరేనా. రోజు నీకు పుస్తకంలో బొమ్మలు చూపించి కథలు చెబుతున్నాగా అది చెప్పాలి సరేనా అని చెప్పారు. ఏదైనా చిన్న బిడ్డ ఏడుపు వినిపిస్తే నేను పిలిచినప్పుడు మాత్రమే లోపలికి రావాలి సరేనా అని అన్నీ చెప్పారు. ఏం జరుగుతుందో ఏమో తెలీదు కానీ ఆ పసివాడి మనసుకు అవన్నీ కూడా ఎంతో జ్ఞానమున్న వ్యక్తి అర్థం చేసుకున్నట్లు అర్థం చేసుకున్నాడు. దుర్గమ్మ గారికి నొప్పులు ఎక్కువైపోతున్నాయి. చెమటలు పడుతూ అక్కడ ముందే కాసి ఉంచుకున్న జీలకర్ర నీళ్లు అలాగే గుటకలు వేస్తూ అక్కడ లోపలికి వెళ్ళి మంచం మీద పడుకొని కాళ్లను అనువుగా పెట్టుకొని ప్రయత్నిస్తున్నారు దుర్గమ్మ గారు. ఆమెకు తెలుస్తూ ఉంది జరిగేది. ఇంతలో నరసమ్మ వచ్చింది. బాబు అమ్మ ఏది అని అడిగితే లోపల ఉంది, తలుపు దగ్గరకు వేసింది, పిలిస్తేనే రమ్మని చెప్పింది. చిన్న బిడ్డ ఏడిస్తే రమ్మంది. అమ్మ మాకి రొట్టెలు చేసుంచింది తింటున్నామని అమాయకంగా చెబుతున్న ఆ బిడ్డల వైపు చూసి ఆమె కళ్ళు తుడుచుకొని లోపలికి వెళ్ళింది. దుర్గమ్మ అంటూ ఉన్నప్పుడు బాధగా ఏడ్చేసింది దుర్గమ్మ. తన భర్త గుర్తుకొచ్చాడు. మనసు బాధతో అల్లాడిపోయింది. అదంతా దిగమింగుతూ ప్రాణాలను కిందకు నెడుతూ అవస్థపడుతున్న దుర్గమ్మకు ఎంతో సహాయం చేసింది నరసమ్మ. కాన్పు వెంటనే అయింది. పండులాగా తెల్లటి పిల్లాడు పుట్టాడు. ఎంత అందంగా ఉన్నాడమ్మా వీడు. ఆ నొక్కు జుట్టు చూడు, అసలు చాలా బావున్నాడు. కనుముక్కు తీరు బావున్నాయి దుర్గమ్మ అంటూ బిడ్డకు చేయాల్సిన పనులు చేసి వేడి నీళ్లు, పేగు కట్ చేసి కొత్త కత్తెర అన్నీ రెడీగా పెట్టుకుంది దుర్గమ్మ. ప్రతిదీ కూడా తన దగ్గర పెట్టుకుంది దుర్గమ్మ. ఇవన్నీ ఇలా పెట్టుకున్నవే మా దుర్గమ్మ అని అడుగుతున్న నరసమ్మ మాటకు, నీకు చెప్పాను కానీ కుదురుతుందో లేదో అని అనుకున్నాను. నువ్వు కూడా ఎవరికో కాన్పు చేయాలి అని అన్నావు కదా, అందుకని నా జాగ్రత్తల్లో నేనున్నాను నరసమ్మ అంటూ ఏడుస్తూ ఉన్నది దుర్గమ్మ. తల నిమురుతూ, అమ్మా బాధపడకు తల్లి అంటూ బిడ్డకు చేయాల్సిన పనులు చేసి శుభ్రంగా స్నానం చేయించి పక్కన పడుకోబెట్టింది నరసమ్మ. మిగిలిన వేడి నీళ్లు అక్కడే కాసి పొంతలో కాగులో వేడిగానే ఉంటాయి అని నీరసంగా చెప్పింది దుర్గమ్మ. దుర్గమ్మ పొట్టను బాగా నొక్కేసింది నరసమ్మ. మెలకువతో చెడు రక్తం అంతా కూడా కింద ఉన్న ఇసుక ఇనుప బొచ్చలోకి పడిపోయింది. ఆ తర్వాత నరసమ్మ అన్నీ శుభ్రం చేసి, ఎంత తెలివమ్మా నీకు దుర్గమ్మ, ఇవన్నీ నువ్వే ఏర్పాట్లు చేసుకున్నావా తల్లి, నొప్పులు పడుతూ అంటూ ఆమెకు దుఃఖమాగలేదు. అక్కడ కాన్పు అవ్వకుండానే బిడ్డ అడ్డం తిరిగిందని ఆస్పత్రికి పోయారు కాబట్టి ఇటు రాగలిగాను అని బాధపడింది మనసులో నరసమ్మ. ఇల్లంతా శుభ్రం చేసేసింది నరసమ్మ. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తున్నారు వారం రోజుల్లో, ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి అన్నారు దుర్గమ్మ అని చెప్పింది నరసమ్మ. ఒక రకంగా నవ్విన దుర్గమ్మ, నా భర్త వచ్చినప్పుడు చూస్తాను నరసమ్మ అన్నది బాధగా. సరేలేమ్మా, ఆవేదన పడకు అంటూ మీకు తమ్ముడు పుట్టాడ్రా, ఎంత అందగాడో చూడండి అంటూ శ్రీనివాస్ యశోదను పిలిచి నవ్వింది నరసమ్మ. తమ్ముడు ఇంత తెల్లగా ఉన్నాడు, నిన్ను నల్లగా ఉన్నానెందుకు అన్నాడు శ్రీనివాస్. పుట్టినప్పుడు నువ్వు అలాగే ఉన్నావులేరా, బాధెందుకు అంటూ నీరసంగా నవ్వింది దుర్గమ్మ. పిల్లలకు సాయంత్రానికి రేపటి ఉదయానికి కూడా అన్ని తిండి ఏర్పాట్లు చేసింది ముందే దుర్గమ్మ. తను ప్రసవిస్తే తాగాల్సిన కషాయం కూడా కాసుకొని రెడీగా పెట్టుకుంది పాపం. కొద్ది కొద్దిగా ఆమెకు మైల కనిపించేసరికి అనుమానంతో ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకుంది. అనుభవం ఉన్న తల్లి కదూ అని మనసులో బాధపడింది నరసమ్మ. రొట్టెలు తింటూ అమ్మ ఏం చేస్తుంది అని లోపలికి వెళ్ళి చూస్తూ అమ్మను వెళ్ళినప్పుడు నవ్వుతూ లేనప్పుడు ఏదో బాధపడుతున్నట్లు గమనించిన శ్రీనివాస్ కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళాడు. ఏడుస్తున్నావా అమ్మా అన్నయ్య అంటున్న చెల్లెల్ని చూసి, లేదమ్మా ఏడవడం లేదని కళ్ళు తుడుచుకొని పెద్దరికంగా ప్రవర్తించేవాడు శ్రీనివాస్. నీ పిల్లలు జ్ఞానవంతమైన వాళ్ళమ్మా, నీకు ఏ బాధ వద్దు అంటూ బాలింతరాలకు చేయాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసి మొత్తం జాగ్రత్త పెట్టి వెళ్ళింది నర్సమ్మ. ఎంతో నీరసంగా ఉన్న దుర్గమ్మ బయట వసారాలోకి వచ్చి అక్కడ ముందే ఏర్పాటు చేసుకున్న మంచం మీద పడుకుంది. బిడ్డ ఉయ్యాల్లో పడుకొని నిద్రపోతున్నాడు. సాయంత్రం వరకు పాలివ్వొద్దు దుర్గమ్మ, మస్టు కూర్చుకున్నాక తర్వాత ఇవ్వొచ్చు, మస్టు సరిగ్గా కూర్చోలేదు, నేనొస్తాను, పిల్లవాడికి పొట్ట ఎత్తుగా ఉంది, నేను తైలం తీసుకునొస్తాను అంటూ వెళ్ళింది నర్సమ్మ. చందమామలా మెరిసిపోతున్న బిడ్డను చూస్తూ బాధపడిపోయింది దుర్గమ్మ.
ఇంత అందగాడు నాకు పుట్టాడు. మీ నాన్న చూస్తే ఎంత సంతోషపడిపోతాడు అని కళ్ళు తుడుచుకుంది దుర్గమ్మ. దుర్గమ్మ, మీ ఆయన అందంగానే ఉంటాడు. ఎలా అయినా నువ్వు చామన ఛాయే అంటూ తన తోటి స్నేహితులు ఎగతాళి చేసేవాళ్ళు. నిజమే, తన రంగు తక్కువ. ఆ రంగే తన పెద్ద కొడుకు పడింది అనుకుంది దుర్గమ్మ. ఫ్యాక్టరీ దగ్గర నుండి ఇద్దరు వ్యక్తులొచ్చి పనితీరు ఇలా ఉందమ్మా, ఇలా జరుగుతుంది, మీరొచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటాను. జీతాలు ఇచ్చాను. ఏ రోజు బేటా ఆ రోజే ఇచ్చేస్తున్నాను. మీరు చెప్పినట్టే పని బాగా కదిలింది. డబ్బులు బాగా వచ్చాయి. ఈ రోజంటూ డబ్బులు తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. దుర్గమ్మ పరిస్థితి చూసి అతనికి కళ్ళనీళ్ళాగలేదు. అమ్మా, ఆడకూతురు ఒంటరిగా ఇన్ని బాధలు ఈ బిడ్డలతో ఎలా పడుతున్నావు? కాన్పు కూడా జరిగిందా తల్లి? ఎవరిని పిలవవు, ఏమీ చెప్పవు అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. ఆ ధనుంజయ ఏమైపోయాడో తెలీదు. బజారెళ్ళి ఒక బాలింతరాలకి కావలసిన వస్తువులన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు చెప్పకుండానే. అతని చెల్లెలు ప్రసవించి ఇంట్లో ఉండడంతో అతనికి అన్నీ తెలిసాయి. అన్నా, తోబుట్టువులా ఇవన్నీ తెచ్చావా అంటూ కన్నీరు పెట్టుకుంది దుర్గమ్మ. వద్దమ్మా, బాలింతరాలవి తల పట్టేస్తుంది, అలా చేయకూడదు అని మా అమ్మ మా చెల్లికి చెప్తుంటే విన్నాను తల్లి. ఫ్యాక్టరీని జాగ్రత్తగా చూసుకుంటాను. చేరిన చిన్న గుమస్తా కూడా మంచివాడే. ఇబ్బంది లేదమ్మా. ఆ విషయాల గురించి మీరు వచ్చి బాధ్యతలు తీసుకునే వరకు ఏ ఇబ్బందులు లేకుండా నేనే చూస్తాను. నా బిడ్డలను రక్షించాడు ధనుంజయ, నేను మర్చిపోలేను అంటూ కన్నీరు పెట్టుకున్నాడతను. ఆ రోజులు ఎంతో స్వచ్ఛమైనవి. ఒకరి కోసం ఒకరు బాధపడేవారు. చెప్పకపోయినా ఒకరి కష్టాన్ని ఒకరు తెలుసుకొని వచ్చేసేవారు. ఎంతో సహాయంగా ఉండేవారు. అప్పటి రోజులు చిన్నతనమైన తన కళ్ళ ముందే కదిలినట్లున్నాయి శ్రీనివాసరావుకి. అవన్నీ గుర్తు చేసుకున్న శ్రీనివాసరావు గారు కళ్ళు ఎర్రగా అయిపోయాయి. దేవిక గారు వచ్చారు. ఏమిటండి, అమ్మాయికి బాగానే ఉంది, ఎందుకు మీరు ఇలా ఉన్నారు అంటూ బాధగా అడిగింది. ఏమీ లేదు దేవిక, నా కళ్ళ తల్లి కన్న తల్లి ఒంటరిగా బిడ్డను కని మమ్మల్ని పసిబిడ్డలుగా చూసుకున్న రోజులు గుర్తొచ్చాయి. నీకు చెప్పాను కదా అవన్నీ, అవి ఈనాడు నా కళ్ళ ముందు కదిలాయి. నా బిడ్డ పసిబిడ్డను పక్కలో వేసుకుని పడుకుంటే అవన్నీ గుర్తుకు వచ్చాయి. ఈ రోజు ఈ బిడ్డ ఎంత అందంగా ఉన్నాడు, అంత అందంగా ఉండేవాడు మా తమ్ముడు ఆనంద్ అంటూ చెబుతున్న శ్రీనివాసరావు గారి కళ్ళల్లో మళ్ళీ నీళ్లు తిరిగాయి. అవన్నీ వింటున్న దేవా, గీతిక ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఇద్దరు కళ్ళల్లో నీళ్లు. దేవా గీతిక కళ్ళు తుడిచి, తప్పు, ఇటువంటప్పుడు కన్నీరు పెట్టుకోకూడదు, బాధపడకూడదు, బిడ్డకు తేడా చేస్తుంది, నీకు తేడా చేస్తుందని చెప్పాడు. బిడ్డకు తేడా చేస్తుందంటేనే తల్లికి అర్థమవుతుంది. అందుకే ఆ మాట కలిపి చెప్పాడు దేవ. రాజశేఖర నిలయంలో అందరూ సందడి సందడిగా ఉన్నారు. గీతికకు బాబు పుట్టాడని అందరూ కూడా వీడియో కాల్లో బాబుని చూడాలని టీవీ స్క్రీన్ కి సెట్ చేసుకున్నారు. అందరూ కూడా కూర్చునున్నారు. దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు, ఆనంద్ గారు, సుప్రజ, రవివర్మ, ధరణి, కృష్ణవర్మ, శ్రావణి, మంజీరవర్మ, ఆశ, దామోదర్ వర్మ గారు, హైదరాబాద్ నుండి యశోద నారాయణరావు గారు, రాజా కూడా రావడంతో అందరూ కూర్చొని చూస్తున్నారు. విశ్వనాథ్ గారి దంపతులు కూడా వచ్చారు. చాలా హడావిడిగా వసుంధర గారిని కూడా తీసుకుని వచ్చారు. అందరూ కూడా వీడియో కాల్ కనెక్ట్ చేసుకున్నారు. ముందుగా శ్రీనివాసరావు గారు దేవిక దంపతులను చూసి అందరూ కూడా మాట్లాడుతూ.
అక్కడ క్షేమ సమాచారాలు, విషయాలు అన్నిటిని కూడా కనుక్కున్నారు. ఒకరికొకరు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు కదులుతూ ఉన్నాయి. ఆ తర్వాత దేవా గీతికను తీసుకొని బయటకొచ్చాడు బాబుతో. వాళ్ళని చూసిన రాజా ఆనందంగా అక్క బాబును చూపించు అంటూ ఉన్నాడు. ఉండరా నీ హడావిడి, అక్కని కూర్చొని అంటూ నవ్వింది శ్రావణి. ఆనంద్ సుప్రజ దంపతులు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. వారి ఒడిలో ఉన్న చిన్నరాజా కూడా కూర్చొని వివరంగా చూస్తున్నాడు. ధరణి చేతిలో ఉన్న పాప కూడా టీవీ వైపు చూస్తుంటే అందరూ నవ్వేశారు. పిల్లలు పుట్టినప్పటి నుండి సందళ్ళు, మనుషులు, మాటలు అన్నీ కూడా అలవాటయ్యాయి వారికి. ఒక రకమైన ఉత్సాహంగానే ఉంటుంది. కొత్తదనంగా ఉండరు, మొహమాటంగా ఉండరు పిల్లలు. కొత్తగా ఒంటరిగా ఉన్న పిల్లలకు జనంలోకి వెళితే ఒకటే ఇబ్బంది పెట్టేస్తారు. ఆ ఇబ్బందులు ఇటువంటి ఉమ్మడి కుటుంబాలలో కనబడవు చాలా వరకు. అది కూడా వారి పద్ధతులు బట్టి కూడా ఆధారపడి ఉంటాయి. అలా ధరణి పాపాయి టీవీ వైపు చూస్తుంటే చినరాజా టీవీ దగ్గరకు వెళ్ళి నిలబడి మరీ చూస్తున్నాడు. గీతిక నవ్వుతూ ఉంది. కానీ ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కదులుతూ ఉన్నాయి. అందర్నీ చూసిన ఆనందం, ముఖ్యంగా దుర్గమ్మ గారిని చూస్తుంటే అంతకుముందు తండ్రి మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు ఊరుతూ ఉన్నాయి. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, గీతిక ఈ సమయంలో కంటతడి పెట్టకూడదు, తలనొప్పులు పట్టుకుంటే వదలవు, జాగ్రత్తగా ఉండాలి, బిడ్డకు పాలు కూడా తగ్గిపోతాయి అని చెప్పారు. విశ్వనాథ్ గారు, అంబికా దంపతులు తమ మనవడిని చూసుకుంటూ మురిసిపోయారు. అచ్చు అమ్మలాగానే పుట్టాడు కదే అంటూ నవ్వుతూ ఉన్నారు దుర్గమ్మ గారు. బంగారంలా మెరిసిపోతున్న బాబు వైపు చూసి చాలా బాగున్నాడు, అయినా కానీ ఫోటోలు పంపించారు, అవి ఎలా ఉన్నాయో కృష్ణవర్మ బావ ఏమన్నారో తెలుసా అంటూ చెప్పి పైకి లేచి ఒకటే నవ్వు ఆశ. ఆశ అంటే ఈ అమ్మాయేనా? మంజీరావర్మ వైపు చూసి దేవిక గారు పలకరించారు. అంతకుముందు సుప్రజ అన్ని విషయాలు వివరంగా చెప్పింది. ఆశ అల్లరిగా నవ్వుతూ, దేవిక ఆంటీ కూడా భలే క్యూట్గా ఉన్నారు, పాత సినిమాలో హీరోయిన్ లాగా సూపర్గా ఉన్నారు మీ జంట అంటూ మెచ్చుకుంది. చూడబోతే నాన్నగారిని కూడా అడుగుతావా ఏమిటి అంటూ నవ్వేసింది ధరణి. లేదు, నాకు కూడా ఒక్కొక్కటి అందరూ చెప్తున్నారు, ఎలా మాట్లాడాలో తెలుసు ఉంది అన్నది ధరణి. ఆశ నవ్వుతూ, ఈ ఆశ చాలా సరదాగా ఉంది కదూ అన్నది గీతిక. అమ్మో ఎంత అల్లరిదో, దగ్గరుండి భరిస్తే తెలుస్తుంది అసలు విషయం అంటూ నవ్వింది శ్రావణి. గీతిక, శ్రావణి, ధరణి ముగ్గురు కూడా నవ్వుకుంటున్నారు. వారి ముగ్గురిని చూసిన ఆశ, మీలాగా అక్కా చెల్లెళ్ళుంటే నాకు బావుండేది, ఎందుకు నాకు ఉన్నారు అన్నయ్య, కానీ ముఖం పెద్ద విలన్లా పెట్టుకుంటాడు అంటూ నవ్వింది ఆశ. వాళ్ళ అన్నయ్యలాగా యాక్టింగ్ చేసి మరీ చూపించింది. అందరూ ఒకటే నవ్వలు.
మాటలు ఎలా అంటే అలా మాట్లాడకే అంటూ ఉన్న మంజీరా వర్మ గారిని చూసి ఏది మాట్లాడినా తప్పే అంటున్నారు అంటూ నవ్వింది ఆశ. సందడి సందడిగా అందరూ మాట్లాడుకున్నారు. రాజా భుజం మీద చెయ్యి వేసి నాకు ఈ తమ్ముడు బాగా నచ్చాడు అంటూ నవ్వింది ఆశ. కొత్తగా పరిచయం లేని వ్యక్తి అంత చొరవగా ఉండేసరికి రాజాకి నవ్వొచ్చింది. కానీ కాలేజ్ చదువుతున్నాడు కదూ, అందరితో మాట్లాడడం అన్నీ నేర్చుకున్నాడు మరి. యశోద దంపతులు ఇద్దరూ కూడా చక్కగా అందరితో మాట్లాడుతూ వీడియో కాల్లో లండన్లో ఉన్న వాళ్ళని కూడా పలకరించి మాట్లాడుతూ బాబును చూసి ముచ్చటగా ఉన్నాడు అంటూ మెచ్చుకుంటూ ఉన్నారు. విశ్వనాథ్ గారి దంపతులకు ముందు వెళ్ళి బాబును చూడాలి, ఎత్తుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది. అలాగే ఆనంద్ గారి దంపతులకు కూడా అలాగే అనిపించింది. శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ అమ్మాయిని ఇండియా తీసుకురావాలి అనుకుంటున్నాం. దేవా కూడా వర్క్ అక్కడి నుండే చేస్తాడట. ఒక ఆరు నెలలు పర్మిషన్ తీసుకున్నాడు, ఇబ్బంది లేదు. రెండో నెల వచ్చే ముందు బయలుదేరాలనుకుంటున్నాం అని చెప్పారు శ్రీనివాసరావు గారి దంపతులు. అబ్బా, చాలా మంచి విషయం, బుజ్జిగాడిని ఎత్తుకోవాలనిపిస్తుంది అంటూ నవ్వింది ఆశ. అవును, చాలా ముద్దుగా ఉన్నాడు అంటూ నవ్వుతూ చూస్తుంది శ్రావణి. ధరణి కూడా అందంగా నవ్వేసింది. గీతిక అందరూ మెచ్చుకుంటుంటే చాలా గర్వంగా చూస్తూ నవ్వింది. అమ్మ పోలికే అంటుంటే గీతికను పట్టుకోలేకపోతున్నాం, అంత ములగ చెక్కినట్లు చాలా హైట్ పెరుగుతుంది అంటూ నవ్వాడు దేవ. రవివర్మ గారు, కృష్ణవర్మ ఒకటి నవ్వులు, ఒకటే నవ్వులు. ఆరోగ్యం ఎలా ఉందమ్మా గీతిక అంటూ సుప్రజ ఆనంద్ గారు పలకరించారు. బాగానే ఉంది డాడీ, మమ్మీ అని చెప్పింది గీతిక. అంటే గీతిక కూడా మీ అమ్మాయా అంటూ ఆశ్చర్యంగా చూసింది ఆశ ఆనంద్ గారి వైపు. నీ సందేహాలన్నీ తర్వాత తీరుస్తాం గాని ఆశ, ముందు అందరూ వీడియో కాల్లో మాట్లాడండి అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. అసలు ఇల్లు అంటే ఇలా ఉండాలి, ఇంతమంది ఉండాలి, ప్రతి ఒక్కరూ నవ్వుతూ తుల్లుతూ మాట్లాడాలి. తప్పు చేస్తే తప్పు అని చెప్పాలి, ఒప్పు చేస్తే ఒప్పు అని చెప్పాలి. ఏదీ ఉండదు మా ఇంట్లో తాతగారు అంటూ ధనంజయ్ గారి దగ్గర కూర్చొని మాట్లాడింది ఆశ. తర్వాత దామోదర్ వర్మ గారి దగ్గరికి వెళ్ళి నిజం తాతగారు, నేను మీ దగ్గర పెరిగితే బాగుండేది అంటూ నవ్వింది. ఇప్పుడైనా ఏమైంది, ఇక్కడే ఉండిపోరా ఆశ అన్నారు దామోదర వర్మ గారు. దామోదర వర్మ గారికి ఆశ బాగా నచ్చింది. కపటం కల్మషం లేని అమ్మాయి అని గ్రహించారు. రవివర్మ మాట్లాడుతూ సరైన వాడు వస్తే అప్పుడు తను కూడా ఇక్కడే ఉండొచ్చేమో, ఎవరు చెప్పారు అన్నాడు. అబ్బో, ఆ సరైన వాడు నా కోసం ఆకాశం నుండి దిగి వస్తాడా అంటూ నవ్వింది ఆశ. సన్నగా పొడుగ్గా క్యూట్గా ఉంది కదూ ఆశ అంటూ నవ్వింది గీతిక. అవును అక్క, నేను ఎక్కువగా డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటాను అంటూ పైకి లేచి డాన్స్ వేస్తూ నడుము తిప్పుతూ చూపించింది. శ్రీనివాసరావు గారికి ముచ్చట వేసింది. ఆడపిల్లలు ఇట్లా కలుపుగోలుగా ఉండగలుగుతారు, త్వరలో అందరిలో కలిసిపోగలుగుతారు అని ముచ్చటగా నవ్వుకున్నారు. మొత్తానికి అందరూ కూడా బాబును చూసిన ఆనందం పొందారు. వీడియో కాల్ చూడడం ద్వారా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టారంట కదా శ్రావణి, ఎంతవరకు వచ్చాయంటూ ప్రశ్నించింది దేవిక. అమ్మా, పూజలు చేస్తూ ఉన్నాము, బాగానే జరిగిపోతున్నాయి అన్నీ.
విషయాలు బాగానే ఉన్నాయి అంటూ చక్కగా చెప్పింది శ్రావణి. కృష్ణవర్మని దేవా పలకరించాడు. అంతా బాగానే ఉందన్నయ్య అని చెప్పాడు కృష్ణవర్మ. తమ్ముడు మీరు త్వరగా వచ్చేయండి, అందరూ కలిసిమెలిసి హాయిగా ఉందాం, అన్ని రోగాలు పోతాయి, అన్ని సమస్యలు పోతాయి అంటూ నవ్వేశాడు రవివర్మ. రాజాతో తల్లిదండ్రులు అక్క బావ మాట్లాడారు. మొత్తానికి లండన్లో ఉంటే భలే ఉన్నారమ్మా అందరూ అంటూ నవ్వాడు రాజా. నువ్వు కూడా వచ్చేయరా అంటూ నవ్వింది గీతిక. నవ్వుల పువ్వులతో రాజశేఖర్ నిలయం కలకలలాడిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.